Divine sign, దైవ సంకేతం. సోమవారం డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు. దేవుని నుండి ఒక సూచన. కీర్తనలు ముప్పై నాలుగు ఏడు. యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ఈనాటి దైవాంశము దూతల కాపుదల. కీర్తనలు తొంభై ఒకటి పద్నాలుగు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను. దాదాపు సంవత్సరంన్నర క్రితం మా చెల్లి కుమారుడు కెన్నీ ఒక దైవ సేవకుని మెమోరియల్ సర్వీసు నిమిత్తం తన కారులో వెళ్ళుచున్నాడు. అది వర్షాకాలం కావడం వలన మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో రోడ్డుకు ఇరు ప్రక్కల ఉండే చెట్లు బాగా నాని ఉన్నాయి. మెయిన్ రోడ్డులో తను వెళ్ళుచుండగా తన కారు ముందుగా ఎదురుగా ఒక చెట్టు విరిగి నేలకు దాని పెద్ద కొమ్మ ఒకటి పడిపోతుండడం గమనించి వెంటనే కారును కుడివైపు డివైడర్ వైపుగా త్రిప్పినాడు. అయితే అప్పటికే ఆ కొమ్మ కారుపై పడిపోయి ఎడమవైపు అద్దం పగిలి డ్రైవింగ్ సీటు ప్రక్క సీటుపై పడిపోయింది. మా చెల్లి కుమారునికి వెంట్రుక వాసిలో ప్రమాదం తప్పింది. కొంచెం కారు ముందుకు వెళ్ళినా లేక తన ప్రక్క సీటులో ఎవరైనా కూర్చొని ఉన్నా పరిస్థితి చాలా భయానకంగా ఉండేది. ఈ సంఘటన ద్వారా దేవుడు మాతో మాట్లాడిన దైవాంశము కీర్తనలు తొంభై ఒకటి పదకొండు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. దేవుడు మనందరినీ దీవించి మన శ్రమలన్నిటిలో నుండి మనలను రక్షించునుగాక. ప్రార్థన. మా పరలోక తండ్రి, నీ సురక్షితమైన రెక్కలతో మమ్మను కప్పి ఉంచుచున్నందుకు నీకు వందనములు. దీనులమైన మేము నీకు మొరపెట్టినప్పుడు మా శ్రమలన్నిటి నుండి మమ్మను రక్షించుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.